Hello friends, welcome to CVK Railways. Bhubaneswar Yelahanka మధ్య వయా దువ్వాడ, గుంటూరు, నంద్యాల, డోన్ మీదుగా ప్రత్యేక రైలు అయితే నడుపుతున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero two double eight one Bhubaneswar Yelahanka express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఆగస్టు పదిహేడో తేదీన అనగా ఆదివారము భువనేశ్వర్లో రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. యలహంకకు వచ్చేసి మరుసటి రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number zero two double eight two Yelahanka Bhubaneswar special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి యలహంకలో మంగళవారం ఆగస్టు పంతొమ్మిదో తేదీన అనగా మంగళవారము ఉదయం ఐదు గంటలకైతే బయలుదేరుతుంది. భువనేశ్వర్కి వచ్చేసి మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకు భువనేశ్వర్ నుంచి ఖుర్దా రోడ్, బరంపూర్, పలాస, శ్రీకాకుళం రోడ్, విజయనగరం, కొత్త వలస, దువ్వాడ, సామర్లకోట, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నర్సరావుపేట, మార్కాపూర్ రోడ్, గిద్దలూరు, నంద్యాల, డోన్, ధర్మవరం, సత్యసాయి, ప్రశాంతి నిలయం, హిందూపూర్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఒక సెకండ్ ఏసీ కోచ్, ఒక second cum third A C coach, అలాగే ఏడు థర్డ్ ఏసీ కోచ్లు మరియు ఐదు స్లీపర్ కోచ్లు, నాలుగు జనరల్ కోచ్లు, రెండు బ్రేక్ వ్యాన్, మొత్తం ఇరవై కోచ్లు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ భువనేశ్వర్ యలహంక మధ్య వయా దువ్వాడ, గుంటూరు, డోన్, నంద్యాల మీదుగా నడుపుతున్న ప్రత్యేక ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క డీటెయిల్స్. సో మొదట్లో సేమ్ నెంబర్తో సేమ్ టైమింగ్స్లో మనకి ఏసీ స్పెషల్ ఎక్స్ప్రెస్ అయితే నడిచేది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఏసీ కాదు, నాన్ ఏసీ స్పెషల్ ఎక్స్ప్రెస్సే. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.